Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు 10th class లెసన్స్కి సంబంధించి 5th lesson చెప్పుకుంటున్నాం కదా. ఆ 5th లెసన్లోని జలియన్ వాలాబాగ్లోని సెకండ్ పద్యం, దాని భావం చెప్పుకుందాము. ఈ పద్యం భావం, దీనికి భావం ఇది వినే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఈ ఛానల్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే, లైక్ కొట్టండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కంపల్సరిగా వాచ్ చేయండి. ఇక్కడ సెకండ్ పద్యం కనుక చూసుకున్నట్లయితే, యూరపు దేశం ఒక్కడల హూణ కిరాటపుళిందులేడ యా ఘోర రణంబునం దరులగూల్చి జయధ్వజమెత్తినట్టి మా భారత వీరయోధులొక పాటే నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు సితజాతికి నీతి ఎటంచునున్నదే. అది పద్యం అండి. దీని భావం కనుక మనం చూసుకున్నట్లయితే, ఆ యూరపు దేశం ఎక్కడ, వ్యాపారానికై వచ్చి భారతీయుల్ని వేటాడి వేధిస్తున్న తెల్లదొరలెక్కడ, భయంకరమైన యుద్ధంలో శత్రువులతో పోరాడి విజయం కోసం నెత్తురోడిన మా భారతీయ వీరయోధులెక్కడ, నిరంకుశ శాసనం చేసి వారు ఈ దుర్మార్గపు పనికి పూనుకున్నారు. ఈ శ్వేత జాతికి అసలు నీతి అనేది ఉందా? దీని భావం కనుక మనం చూసుకున్నట్లయితే, అసలు ఈ బ్రిటిష్ వాళ్ళు అసలు ఆ యూరోప్ దేశం ఎక్కడా, మన భారతదేశం ఎక్కడా, మన భారతదేశంలో ఉన్న సంపదను అంతా కూడా దోచుకోవాలని వాళ్ళు స్వార్థంతో మన దేశం మీదకి వాళ్ళు మన దేశాన్ని పరిపాలించడానికి వచ్చారు. మన దేశంలో ఉన్న అన్నీ కూడా దోచుకున్నారు, మన ప్రజల్ని బానిసలుగా చేశారు. వారి నుంచి విముక్తి కల్పించాలి, మన ప్రజల్ని స్వేచ్ఛ స్వాతంత్రులుగా చేయాలి అని మన నాయకులు అందరూ కూడా ఎంతో కృషి చేశారు. అలా ఆ కృషి చేసే సందర్భంలో ఈ జలియన్ వాలాబాగ్ అనే ఆ లెసన్ని రచించిన కవి అసలు వాళ్ళకి నీతి అనేది ఉందా, మన భారతీయుల్ని ఈ రకంగా స్వార్థంతో ఇన్ని ఇబ్బందులు పెట్టే ఆ తెల్ల జాతీయులకు అసలు నీతి అనేది లేదు, వారికి అసలు జాలి అనేది లేదు, కాబట్టి వాళ్ళ పరిపాలన మాకొద్దు అని వాళ్ళు పోరాడిన సందర్భంలోనిది ఈ పద్యం. నెక్స్ట్ వీడియోలో మనం థర్డ్ పద్యం దాని భావం చూసుకుందాము. అంతవరకు బాయ్.